ఆత్మ నమస్తే, welcome to my channel Madhu Creative Collection స్వాగతం. ఇది చూసారు కదా, పావురాలు పక్షి జాతిని మనం రక్షించుకోవాల్సి ఉంటుంది. అందుకే రోజు పక్షులకి గింజలు, అన్నము ఏదో ఒకటి పెడుతూనే ఉండాలి. పెట్టకపోయినా వచ్చి మనం ఏదైనా ఆరపోస్తే వచ్చి అవి తింటూనే ఉంటాయి, వాటికి అడ్డు ఏమి ఉండదు. అయితే ఎండు మిరగాయలు కనుక పెట్టారంటే పావురాలు ఎంత బాగా ఇష్టంగా తింటాయి అంటే ఒక గంటలో ఒక కిలో మిరగాయలు తినేస్తాయి. ఎందుకు ఎండు మిరగాయలు అంటే పావురాలకి అంత ఇష్టమో. చూసారు కదా, పప్పు ఎండబెట్టాము, వచ్చి తింటూనే ఉన్నా. నేను దగ్గరగా కూర్చుని దాన్ని తోడుతూనే ఉన్నా, అయినా కానీ నా మాట ఏమీ పట్టించుకోకుండా దాని అంతటికి అది తింటూనే ఉంది. భయం లేకుండా ఎట్లా తింటున్నా చూసారా. పావురాలకి అవి ఏం పెట్టినా కానీ తింటం అనేది వాటి జన్మ హక్కు అనమాట. వాటిని మనం ఏమి అనలేము, మనం చూడటం తప్ప. రోజులో కనీసం ఒక గంటైనా మనం ఎండలో కూర్చోవాలి, ఎండలో పనిచేయాలి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మన బాడీలోని చక్రాస్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. సూర్యకిరణాలు సూర్యుని నుంచి డైరెక్ట్గా ఎనర్జీని తీసుకోవటం వల్ల మన బాడీలోని చక్రాలు అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. ఇంకా విటమిన్ డి కూడా మన శరీరానికి అవసరం కాబట్టి మనం రోజు కూడా ఒక గంట సూర్యుని దగ్గర డైరెక్ట్గా ఎండలో కూర్చొని మనకి సూర్యుని నుంచి ఎనర్జీ వస్తుంది, నేను ఎనర్జీ తీసుకుంటున్నాను, నేను శక్తివంతం అవుతున్నాను అని ఒక సంకల్పం చేసుకుని కూర్చుంటే మీ సూర్యుని నుంచి ఎనర్జీ అనేది వస్తుంది. ఆ ఎనర్జీని కూడా మీరు ఫీల్ అవుతారు. ఓకే అండి, వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.